విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు ప్రముఖ సైబర్ సాంకేతిక నిపుణుడు నల్లమోతు శ్రీధర్ సామాజిక మాధ్యమాల ద్వారా ఇచ్చిన పిలుపునకు విశేష స్పందన లభించింది. పలువురు దాతలు ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేశారు. స్వచ్ఛంద సేవకుడు విఆర్ కన్నెగంటి పలువురు సాయంతో వైబ్రేటింగ్ హ్యాండ్స్ పేరిట నాణ్యమైన నిత్యావసరాలను బాధితులకు అందిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ అందిస్తారు.
ఇటీవల వచ్చిన వరదతో విజయవాడలో సర్వస్వం కోల్పోయినటువంటి బాధితులకు ఇటు రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుండగా పలువురు దాతలు స్వచ్ఛందంగా ముందుకు వస్తే వాళ్లకు ఆపన్నహస్తం అందిస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా విరాళాలు సేకరించి మరీ వారికి నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తూ వారి ఆకలి తీర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వైబ్రేటింగ్ హార్ట్స్ పేరిట ఒక సంస్థను ఏర్పాటు చేసి సోషల్ మీడియా ద్వారా వాటి ద్వారా వీటన్నిటి కూడా విరాళాలు సేకరించి ప్రస్తుతం విజయవాడలో పంపిణీ చేస్తున్నారు. సైబర్ సాంకేతిక నిపుణులు నల్లమోతు శ్రీధర్ గారు అలాగే విఆర్ కన్నెగంటి గారు ఇద్దరు కూడా మొత్తం ఈ ఫండ్స్ వసూలు చేసి ఇటు బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు. ఈ దీనికి చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటి, ఎంత మేర వాళ్ళకు సహాయం అందిస్తున్నారు విషయాన్ని తెలుసుకుందాం. మీరు ఎట్లా దీన్ని ఏర్పాటు చేశారు, ఎట్లా మీరు దీన్ని విరాళాలు సేకరించి ఎట్లా సహాయం అందిస్తున్నారు?
వాస్తవంగా కొంతమందికి మనం సహాయం చేద్దాము అని చెప్పేసి అని మేము ఒకళ్ళగా ఒక పాతిక వేలు ముప్పై వేలు ఇద్దామని చెప్పేసి అనుకున్నది కాస్త సరే దీన్ని ఒక మూమెంట్ లాగా ఎందుకు తీసుకెళ్ళకూడదు, చాలామంది బాధిత బాధపడుతూ ఉన్నారు కాబట్టి అని చెప్పేసి అనుకొని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. కేవలం ఐదు రోజుల్లో పదిహేను లక్షల రూపాయలు ఇండియాలోను యుఎస్లోను రకరకాల ప్రదేశాల నుంచి రావడం జరిగింది. శ్రీధర్ గారు లేకపోతే విఆర్ కన్నెగంటి గారు అయితే అందరి దగ్గర తీసుకెళ్ళగలుగుతారన్న నమ్మకంతో ఇచ్చినప్పుడు ఇక్కడ వాస్తవంగా ఎప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మాకు రావట్లేదు మాకు రావట్లేదు పూర్తిగా గవర్నమెంట్ ఇచ్చింది అయితే కనుక అందరికి వస్తుంది, కానీ ప్రైవేట్ వ్యక్తులు ఎవరన్నా తీసుకెళ్ళేసి ఇస్తుంటే కనుక దౌర్జన్యం చేసి కొంతమంది లాక్కి వెళ్ళిపోవడం కావచ్చు, మిగతా వాళ్ళు నిజమైన బాధితులకి చేరకపోవడం ఇలాంటివంతా కూడా రూట్ లెవెల్లో గమనించున్నాం. మేమేం చేస్తున్నాం అంటే టోకెన్ సిస్టమ్ అనేది తీసుకొచ్చున్నాం. ప్రతి టోకెన్ కూడా ఇది జిరాక్స్ తీయొచ్చు కదా అనుకోవచ్చు, ఎవరో కూడా రీప్లేస్ చేయడానికి లేని విధంగా వేరే ఒక స్టిక్కరింగ్ అనేది చేస్తున్నాం. ఈ స్టిక్కర్ ఇది రెండు చూసుకున్న తర్వాత ఆధార్ కార్డు కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ వెరిఫై చేస్తున్నాం. ఈ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ టోకెన్ ఇచ్చున్నాము. బాధిత ప్రాంతానికి ఎక్కువ దూరం లేకుండా కేవలం మూడు కిలోమీటర్స్ దూరంలో ఉండే ఇక్కడ రెయిన్బో బ్లడ్ బ్యాంక్ అనే దాంట్లో మేము రేసు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది.
మీరు ఇస్తున్నటువంటి ఈ నిత్యావసర వస్తువుల్లో ఏవేవి ఉన్నాయి, ఎంత క్వాంటిటీ ఉన్నాయి?
ఒక కుటుంబానికి వారం రోజులు సరిపడా ఏడు కేజీల రైసు, అలాగే వన్ కేజీ కందిపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఆలు, కారం కావచ్చు, ఆయిల్, అలాగే చింతపండు, ఇలాంటి ప్రతి వస్తువు కూడా, సంతూర్ సోపు, ప్రతి ఐటము కూడా వీటిలో ఇవ్వటం జరిగింది. వాళ్ళు మోసుకెళ్ళలేకపోతే కనుక ఒక మనిషిని పంపించేసి వాళ్ళు ఆటో ఎక్కేంత వరకు కానీ లేకపోతే వాళ్ళు తెచ్చుకుని వెహికల్ వెళ్ళేంత వరకు కూడా జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది.
స్వచ్ఛందంగా పలు సేవా సంస్థలు ఏర్పాటు చేసి సేవ చేస్తున్నటువంటి విఆర్ కన్నెగంటి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అర్హుల ఎంపికలకు సంబంధించి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎంపికను మీరు ఎట్లా చేశారు, క్షేత్రస్థాయికి వెళ్ళి ఎట్లా పరిశీలించారు, వాళ్ళని ఎట్లా ధృవీకరించుకున్నారు?
ఆ ఏరియాలో ఎవరైతే ఉన్నారో లోకల్ కొంతమంది సపోర్ట్ తీసుకొని, సపోజ్ వాంబే కాలనీలో దుర్గం గారు సపోర్ట్ తీసుకున్నాం, డోర్ డోర్ ఇంటింటికి వెళ్ళాము, వాళ్ళు రేషన్ కార్డు తీసుకొని ఈ టోకెన్ సిస్టమ్ పెట్టాము. నిజమైన వాళ్ళకి అందడం లేదు, బలవంతులకు అందుతున్నాయి, లేదంటే కొంచెం మగవాళ్ళు తీసుకెళ్ళగలుగుతున్నారు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఇలాంటి వాళ్ళు వెనకబడిపోతున్నారు. అప్పుడు ఈ టోకెన్ సిస్టమ్ శ్రీధర్ గారితో మాట్లాడి ఈ సిస్టమ్ మేము ప్లాన్ చేసుకొని ఆ సిస్టమ్ ప్రకారం టోకెన్ల ప్రకారం ఒక డేట్ అనౌన్స్ చేశాము. దీనిలో ఈ అర్హులకి మేము టోకెన్లు ఇచ్చే దానిలో మాత్రం ఆ రెయిన్బో బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, ఇటు మన లిటిల్ విలేజ్ హోటల్ కానివ్వండి, స్టాఫ్ పదిహేను మంది ఇరవై మంది గత వారం రోజుల నుంచి ఇదంతా సర్వీస్ చేస్తే ఇవాళ ఈ పొజిషన్లో చాలా కామ్గా జరిగిపోతుంది.
సో మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు, ఇక్కడ సహాయం అందుకున్నటువంటి వారు ఉన్నారు. వారిని అడిగి వారి అభిప్రాయాన్ని తెలుసుకుందాం. చెప్పండమ్మా, ఇక్కడ మీకు ఏ ఏ వస్తువులు ఇస్తున్నారు, అవి ఎట్లా ఉండే నాణ్యత, మీకు ఇట్లా సహాయం చేయడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
సంతోషంగా ఉందండి. సొంత అన్నదమ్ములైన అలా సాయం చేయరు, వీళ్ళు చేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది.
అన్ని క్వాలిటీ మంచిది, మాకు అనుకూలం ఉన్నాయనే ఇచ్చారు. మా ఆకలి తీరవటానికైనా, మా కష్ట సుఖాలు దేనికైనా.
అక్కడికి వచ్చి చాలా లారీలు అవి పాపం ఇద్దామని వచ్చారు, కానీ ఎవరికి ఏమీ అందట్లేదు సార్. కిందున్న లాక్ బలవంతులు లాక్కున్న వాళ్ళు మగవాళ్ళు వాళ్ళే లా ఆఖరికి భయపడిపోయి కొన్ని మంది కొంతమంది ఇవ్వకుండా కూడా వెళ్ళిపోయేవారు. ఇది ఈ టోకెన్ సిస్టమ్ అది బాగుంది.
వైబ్రేషన్ హార్ట్స్ వాళ్ళు నిజంగా మంచి నిర్ణయం తీసుకొని నిత్యావసర ధరలన్నీ ఇచ్చి మా పేదవాళ్ళని చాలా ఆదుకున్నారు. ఈ రోజుల్లో అయిన పోయిన వాళ్ళు కూడా ఎవరు ఇంత సాయం చేయరండి. స్వచ్ఛంద సేవగా ముందుకొచ్చి ఈ వైబ్రేషన్ హార్ట్స్ వాళ్ళు మాకు ఇంత హెల్ప్ చేసినందుకు వాళ్ళు ఎప్పుడు కూడా ఇంకా ఇలాంటి వాళ్ళకి కొన్ని వేల మందికి సాయం చేయాలి, వాళ్ళకి చేయూతనివ్వాలి.
అసలు ఇంటి మీద బట్టలతో శాఖ మొత్తం మునిగిపోయినాయి సార్. అసలు ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేదు సార్. మా పరిస్థితి అర్ధంతా అయిపోయింది. ఎవరు రావట్లేదు సార్. మా దగ్గరికి వచ్చేటప్పటికి లారీలతో తెస్తున్నారు, అక్కడక్కడే తీసుకుంటున్నారు. మాకు ఇళ్ళకి వచ్చి ఇచ్చింది మాత్రం ఈ సార్ అక్కడేనండి, మాకు ఇంకెవ్వరు ఇవ్వలేదు సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
వరదతో అల్లాడిపోయినటువంటి బాధితుల ఆకలి తీర్చేందుకు, వారి కష్టాలు తీర్చేందుకే ఈ తరహా సోషల్ మీడియాలో ద్వారా వసూలు అమౌంట్ వసూలు చేసి వారి వారికి సహాయం అందించడం ద్వారా తగిన చర్యలు తీసుకుంటున్నట్టుగా వైబ్రేటింగ్ హార్ట్స్ నిర్వాహకులు చెబుతున్నారు. ఇది భవిష్యత్తులోనూ కొనసాగుతుందని చెప్పేసి వారు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ శేషుబాబుతో కలిసి వెంకటరమణ, ETV News, విజయవాడ.